హాయ్ అండి, ఇది వచ్చేసి బియ్యం పిండి. ఇక్కడ కరివేపాకు, వెల్లుల్లి, అల్లము, గ్రీన్ చిల్లీ, అదే పచ్చిమిరపకాయ, సాల్ట్ తీసుకున్నాను. ఇది రాక్ సాల్ట్ అండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను నేను.
లోపల లోపల పడుకునేది ఇట్లా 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 తిరగాలి, రెక్కలు వేసుకోవాలి. ఫ్యాన్ వేసుకుని ఇట్లా మనం ఎంత ఎట్లయినా ఎగరొచ్చు తెలుసా? ఇట్లా అంటే మనం ఎగరొచ్చు మనం.
తిప్పేసానండి. ఒక టూ మినిట్స్లో ఆఫ్ చేయడమే.
ఫైర్ గేమ్ వస్తుందా? అది రాకూడదు. ఉమ్.
రెడీ అయిపోయిందండి. సర్వపిండి అంటారు, లేదా తపాల చెక్క కూడా అనొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అన్నం వండుతున్నాను. ఇక్కడ అన్నం అయింది. ఇక్కడ వచ్చేసి దొండకాయ అండి, దొండకాయ చేస్తున్నాను. ఇది యాక్చువల్లీ కాయలు కాయలు అలాగే ఉంచితే పిల్లలు తినట్లేరని దీన్ని పచ్చడిలాగా చేసేస్తాను. కొంచెం కట్ చేసి ఉంచాను, తినేస్తారు పిల్లలు. ఇప్పుడు ఈ దొండకాయలని మిక్సీలో పెట్టేసి మిక్సీలో వేస్తానండి. చట్నీ పచ్చడి అయిపోతుంది. చిన్నపిల్లలు కదండి, అందుకనే తినట్లేరని ఇలా చేయాల్సి వస్తుంది. కారం వేయట్లేను, ఓన్లీ గ్రీన్ చిల్లీ ఒక్కటి వేసానంతే. ఎక్కువ వేస్తే తినరండి పిల్లలు. కాయలు ఇలా ఉంచినా కానీ తినట్లేరు. వీటిని మిక్సీలో వేస్తే కొంచెం తినేస్తారని చేస్తున్నాను. దొండకాయ పచ్చడి కూడా బాగుంటుంది కదండి. దొండకాయ చట్నీ చేసేసానండి. కొంచెమే చేశాను కానీ చాలా టేస్ట్ బాగుందండి. ఇక్కడ ఇది తీసి ఇందులోకి పెట్టేస్తాను, చాలా బాగుంది.
సూపర్ ఉంటాయి.
జ్యూస్ కావాలంట మా పా మా పాపకి జ్యూస్ కావాలంట. జ్యూస్ చేస్తున్నామండి.